హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఉండే మెంతికూర చికెన్ ఫ్రై చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, కొద్దిగా కూడా చేదు లేకుండా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయితే వాడుకుంటున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో సరిపడంత ఆయిల్ వేసి దీంట్లో ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసి ఒక్క 2 మినిట్స్ వేయించేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి ఒక 2 పెద్ద ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే మనకు ఈ ఫ్రైలోకి గ్రేవీ బాగా వస్తుందన్నమాట. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కట్ట మెంతాకునైతే నేను వేసేసుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలతో పాటుగా మెంతాకు వేసామనుకోండి, మెంతాకు అలాగే ఉల్లిపాయలు రెండు పర్ఫెక్ట్గా వేగిపోతాయి, అలాగే చేదు లేకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను అరకిలో చికెన్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసి ఒక గంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా పట్టి కూర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయల మిశ్రమంలో వేసేసి ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేసి వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి పెట్టేసుకోవాలండి. మూత పెడితే చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనం వాడేది ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్. సో దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ప్యాన్ ఎక్కువ హీట్ అవుతుంది కాబట్టి చికెన్ మాడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని మీరు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. వేగడం కూడా చికెన్ మంచిగా వేగి నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వేగేటప్పుడు మనము అప్పుడప్పుడు తీసి కలపడం వల్ల అన్ని వైపులా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒక 10 నిమిషాల్లోనే నాకైతే ఈ చికెన్ ఉడికిపోయిందండి. నేను ఇలా స్పూన్తో కట్ చేస్తే ముక్క పర్ఫెక్ట్గా కట్ అయిందనమాట. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి నేను చేతితో పట్టుకోలేకపోయాను. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత దీన్ని ఇంకొకసారి కలిపేసుకొని మూత తీసేసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసానండి. మూత తీస్తే నీరు అంతా ఇంకిపోతుంది. అలాగే ఆ ఇంకిన నీరులోనే మనకు దానికి సూప్ లాగా లైట్గా ఫామ్ అయిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లోకి మంచిగా గ్రేవీ కొద్దిగా రావడానికి ఒక చెంచా ఎండు కొబ్బరి పొడి, ధనియా పొడి, అలాగే గరం మసాలా కూడా వేసేసానండి. గరం మసాలా అయితే మస్ట్గా వేసేసుకోవాలి, ఎందుకంటే చికెన్లోకి మసాలా టేస్ట్ అద్దరిపోతుంది.
ఇదంతా కలిపేసుకోవాలండి. ఇంకొక 5 నిమిషాలు ఇలాగే వేయించుకున్న తర్వాత నేను ఫైనల్గా దీనిపైన కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా చల్లేసుకున్నానండి. నేను ఆల్రెడీ ఇక్కడ మెంతాకు వేశాను, అది వేగిపోయింది. చూసారా, ఇప్పుడు అసలు వేసేంది కూడా కనిపించట్లేదు. ఇలా మెంతాకు నచ్చని వాళ్ళకు కూడా చేసి ఈజీగా పెట్టేయచ్చు అనమాట. నేను దీంట్లో ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా ఫ్రై చేశానండి. అయినా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఈ విధానంలో చేస్తే మీరు మంచి టేస్టీగా చికెన్ కర్రీని అయితే చేసేసుకోవచ్చు. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి ఇలా మెంతాకుతో చేసిన కూరలు చాలా ఆరోగ్యానికి మంచివండి వాళ్ళకి. అలా డయాబెటిక్స్తో బాధపడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అన్నది మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. Bye bye.